శత్రువు చుట్టూతా ఉంటాడు. శత్రువు ఎప్పుడూ ఏదో ఒక విధంగా దుష్ట పన్నాగాలు పన్నుతూనే ఉంటాడు. ఏదో రూపంగా నీ మీద అగ్ని బాణాలు వెయ్యాలనుకుంటాడు. వాడు వేసే ప్రతి అగ్ని బాణాన్ని ఆర్పటానికి నీ దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం గురించి ఎఫెసీ పత్రికలో చెప్తూ ఏమన్నాడు తెలుసా? దానితో మీరు విశ్వాసమను డాలు పట్టుకొనుడి. విశ్వాసం అనే ఒక భావన ఏదైతే ఉందో ఆ భావన నువ్వు గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా దుష్టుడు వేసే ప్రతి అగ్ని బాణాన్ని నువ్వేం చేయగలవు? ఆర్పగలుగుతావు. వాడు ఎన్ని పన్నాగాలు పన్నినా, దుష్టుడు ఎన్ని విధాలుగా శోధించినా వాటన్నిటినీ ఆర్పగలిగే శక్తి దేనికుంది అంటే విశ్వాసం అనే కనబడని ఒక ఆయుధానికి ఉంది. ఆ విశ్వాసం ఎప్పుడైతే నీ హృదయాంతరంగాలలో బలపరచబడుతుందో తప్పకుండా యూనివర్స్ నుంచి నీకు తెలియకుండానే శక్తి విడుదలవుతుంది. ఈ అనంత విశ్వంలో ఉన్న ఈ చిన్న నలుసు మీద ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అలాంటి మనల్ని చల్లగా కాపాడేది విశ్వాసం. ఆ విశ్వాసం ఒక్కటి నీలో దినదినం దినదినం అభివృద్ధి చెందుతుంటే స్థితి ఏదైనా, గతి ఏదైనా, పరిస్థితి ఏదైనా, ఎలాంటి గడ్డు పరిస్థితి అయినా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా, వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, శ్రమలు ఎదురైనా, దుఃఖం ఎదురైనా, కన్నీటి సంద్రం గుండా నీ ప్రయాణం కొనసాగుతున్నా విశ్వాసం అనే డాలు గట్టిగా పట్టుకుంటే ఖచ్చితంగా కనబడని డోరు ఓపెన్ అవుతుంది. ఇది పచ్చి నిజం.